జుజు మారిన రోజు. ఎండలు మండే ఎడారి మధ్యలో సహారా అనే ఒక ఒంటె తన బిడ్డ జుజుతో నివసించేది. ఆ ఎడారిలో నీటిని సంపాదించడం చాలా కష్టం. ప్రతిరోజు తల్లి ఒంటె చాలా దూరం నడిచి ఒక చిన్న ఒయాసిస్ దగ్గరకు వెళ్ళి తనకు, తన బిడ్డకు నోటి సహాయంతో బకెట్లో నీటిని తీసుకువచ్చేది. చలాకీ జుజు ఎప్పుడూ ఆటలో మునిగిపోయేది. తల్లి తెచ్చిన నీటిని కూడా తాగకుండా ఆడుకునేది, వృధా చేసేది. తల్లి ఒంటె మృదువుగా, జుజు, నీరు ఎంతో విలువైనది. ఎడారిలో చుక్క నీరు కూడా రత్నం లాంటిదే. కానీ జుజుకి అర్థం కాలేదు. అది ఇంకా అదే తీరులో నీటిని వృధా చేస్తూ ఉండిపోయేది. ఒకరోజు సహారా నీటి కోసం వెళ్తుండగా ముళ్ళు గుచ్చుకొని కాలికి గాయమైంది. నడవడం కూడా కష్టంగా మారింది. నీటిని తీసుకురావడం సాధ్యం కాలేదు. ఆ రోజు జుజుకి తాగడానికి నీరు లేకుండా పోయింది. దాహంతో తల్లడిల్లింది. తన తల్లికి గాయమవడాన్ని చూసి బాధపడింది. మరుసటి రోజు జుజు ఆ ఒయాసిస్ దగ్గరకు వెళ్ళి నీటిని తీసుకువస్తుంది. ఆ సమయంలో జుజు తన తల్లి పడే కష్టం విలువ తెలుసుకొని తల్లిని నిశ్శబ్దంగా చూసి నెమ్మదిగా అడిగింది. అమ్మా, నేను నీరు వృధా చేసినందుకు క్షమాపణ అడుగుతున్నాను. నీటి కోసం నువ్వు పడే కష్టం నాకు అర్థమయ్యింది. నేను ఇక నీటిని వృధా చెయ్యను. సహారా చిరునవ్వుతో చూసింది. అది గాయంతో ఉన్న బిడ్డకు బుద్ధి వచ్చినందుకు సంతోషించింది. ఆ రోజు నుండి జుజు ఒక్క చుక్క నీటిని కూడా వృధా చేయకుండా జీవించింది. నీతి: కష్టాన్ని అనుభవించినప్పుడే దాని విలువ తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంటను కొట్టండి.